ప్రియమైన దేవుని బిడ్డలారా, తన చదువు శాస్త్రాలను గురించి మిడిసి పడుతూ ఉన్న ఒక పెద్ద ఆయన ఒక చిన్న పడవలో నది దాటుతున్నాడట. అతడు పడవ నడిపేవాడిని చూచి, ఏమయ్యా నీకు గణిత శాస్త్రం తెలుసా అని అడిగాడు. ఆ మాట విన్న ఆ పడవ నడిపే ఆయన, నాకు తెలియదయ్యా అని వినయంగా సమాధానం ఇచ్చాడు. ఆ మాట వినగానే, అయితే నీ బ్రతుకులో 20% వృధా అయ్యా అంటూ, మరి ఖగోళ శాస్త్రమైనా తెలుసా అని ఆ పెద్ద ఆయన అడిగాడు. అది కూడా నాకు తెలియదయ్యా అని చెప్పి వినయంగా ఆ పడవ నడిపే ఆయన పెద్ద ఆయనకు సమాధానం ఇచ్చాడు. అయితే నీ బ్రతుకులో 40% దండగా, కనీసం తత్వశాస్త్రం పేరు విన్నావా? తత్వశాస్త్రం గురించి ఏమైనా నీకు తెలుసా అని మరలా పెద్ద ఆయన అడిగాడు. ఆ మాట వినగానే, కనీసం ఆ తత్వశాస్త్రం అనే పేరు కూడా ఇప్పటి వరకు నేను వినలేదయ్యా అని చెప్పి ఆ పడవ నడిపే ఆయన సమాధానం ఇచ్చాడు. వెంటనే, అయ్యో నీ బ్రతుకులో 60% వృధా అయ్యా అని ఆ పెద్ద ఆయన అంటూ ఉండగా ఆ పడవ సుడిగుండంలో పడి పెద్ద ప్రమాదంలో చిక్కుకుంది. ఆ పడవ నడిపే ఆయన పెద్ద ఆయనను చూచి, అయ్యా మనము ప్రమాదంలో ఉన్నాం, తమరికి తెలిసిన ఈ శాస్త్రాలన్నీ అటుంచి ఈత శాస్త్రం ఏమైనా తెలుసండి అని ఆ పెద్ద ఆయనను అడిగాడు. ఆ పెద్ద ఆయన ఈత శాస్త్రం గురించి నాకు బొత్తిగా తెలియదయ్యా అని అన్నాడు. ఆ మాట విన్న పడవ నడిపే ఆయన, అయితే తమరి బ్రతుకు 100కి 100% ఖాళీయేనండి అని నవ్వుతూ ఆ పడవలో నుండి నదిలోనికి దూకి క్షేమంగా ఒడ్డుకి ఈదేశాడు. ఆ పెద్ద ఆయన మాత్రం నదిలో మునిగి చనిపోయాడు. సమస్త లోకాన్ని సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకోవడం అజ్ఞానమని దేవుని వాక్యము మనకి సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సందర్భము మనిషికి కనువిప్పు కలుగజేసే ఒక అద్భుతమైన సత్యాన్ని మనకి తెలియజేస్తుంది. అదేమిటంటే, మనిషిని రక్షించలేని మనిషి యొక్క జ్ఞానము కన్నా దేవుడిచ్చు జ్ఞానము చాలా అవసరమని. ఎందుకంటే దేవుడిచ్చు జ్ఞానమే మనలను రక్షించేది. దేవుని వాక్యంలో మనం చూచినట్లయితే సామెతల గ్రంథంలో క్రిందనున్న పాతాళమును తప్పించుకునవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకునని మనం చూస్తూ ఉంటాం. ఈ జీవ మార్గమున మనలను నడిపించేది దేవుని జ్ఞానమే. అంతేకాకుండా కొలస్సీయులకు రాసిన పత్రికలో బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవని మనకి కనబడుతూ ఉంది. ఇంతకీ ఇక్కడ రాయబడి ఉన్న ఆయన ఎవరంటే మనము ఆరాధిస్తున్న నిజదేవుడైన యేసుక్రీస్తు వారే. గనుక ఈ జ్ఞానమైన క్రీస్తుకు ఎవరైతే వారి జీవితాల్లో చోటిస్తారో వారి పైనుండి వచ్చి జ్ఞానముతో పాటు ఆయన నీతి, పరిశుద్ధత, విమోచన సంబంధమైన పరసంబంధమైన దీవెనలు పొందుకోగలరు. అంటే సర్వ జ్ఞాని, అనంత జ్ఞాని, భవిష్యత్తు జ్ఞాని యగు యేసుక్రీస్తు వారికి ఎవరైతే వారి జీవితాల్లో చోటిస్తారో ఆయన ద్వారా రక్షణను, సంరక్షణను వారి జీవితాలలో పొందుకోగలరు. ఆమేన్.